కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
తల్లిదండ్రులు రోజువారీ కూలీ చేస్తేనే ఇల్లు గడిచేది. మూడు పూటల ముద్ద నోట్లోకి వెళ్ళేది. ఆ యువకుడు కూడా కూలి చేసుకుంటూ చదువుకుంటుండేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ యువకుడు చదువుకు ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. అయితే తన తల్లిదండ్రుల కష్టాలను చూసిన ఆ యువకుడు ఎలాగైనా మంచి భవిష్యత్తును అందించాలని తపన పడ్డాడు. అనుకున్నది సాధించాడు. కూలీ నాలి చేసుకునే స్థాయి నుంచి జడ్జి స్థాయికి ఎదిగాడు. ఇంతకీ ఎవరా యువకుడు? మహారాష్ట్రలోని హింగోలికి చెందిన అనికేత్ కోక్రే ఓ చిన్న రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు రోజువారీ కూలి పనిచేసేవారు. అనికేత్ జీవితం ఒక పెద్ద పోరాటం అనే చెప్పాలి. కూలీలుగా పనిచేసే తన తల్లిదండ్రులకు మంచి భవిష్యత్ ఇవ్వాలని చిన్నపాటి నుంచే కలలు కనేవాడు. ఈ క్రమంలోనే అకాడా బాలాపూర్ జడ్పీ పాఠశాలలో అనికేత్ ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత ఉన్నత విద్య కోసం నాందేడ్లోని నారాయణరావు చవాన్ లా కాలేజీలో చేరారు. అక్కడ ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం పూర్తి చేశారు. చదువుకునే రోజులలో అనికేత్ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. డబ్బులు పంపించే స్తోమత తల్లిదండ్రులకు లేకపోవడంతో తానే స్వయంగా కూలి పనులకు వెళ్ళేవాడు. వేసవి రోజులలో సెలవులలో ఔరంగాబాద్లో రోజువారీ కూలీ పనులు చేశారు. అలా వచ్చిన డబ్బుతో తన పుస్తకాలు, ఫీజులు కట్టేవారు. 2021లో ఎల్ఎల్ఎం పూర్తి చేసిన తర్వాత అనికేత్ సివిల్ జడ్జి పరీక్షకు సిద్ధం కావడానికి పూణేలోని గణేష్ సీర్సాట్ అకాడమీలో చేరారు. ఒక ప్రణాళిక ప్రకారం ఉదయం 6 నుంచి రాత్రి 11 వరకు చదువుతూ ఉండేవారు. ఎంపీఎస్సీ సివిల్ జడ్జి పరీక్ష రాశారు. మొదటి ప్రయత్నంలోనే 26వ ర్యాంకు సాధించారు. ఇది సాధారణ విషయం కాదు. ఇది అనికేత్ ఆత్మవిశ్వాసానికి, తల్లిదండ్రుల త్యాగానికి, గురువుల మార్గదర్శకత్వానికి ప్రతిఫలం. తన విజయం గురించి అనికేత్ మాట్లాడారు. గంటల కొద్దీ చదవడం కంటే శ్రద్ధ పెట్టి చదవడం ముఖ్యమని సూచించారు. ఇప్పుడు తనను చూసి ఎందరో యువత స్ఫూర్తిని పొందుతున్నారని చెప్పారు. న్యాయ వ్యవస్థలో మరింత పారదర్శకతను తీసుకురావాలనుకుంటున్నానని తెలిపారు. అయితే చదువుకునే రోజులలో కూలి పనికి వెళ్లేవాడినని, అయితే అక్కడ వచ్చే డబ్బులు సరిపోలేదని, వాళ్ళు కూలి డబ్బులు కూడా సరిగా ఇవ్వలేదని చెప్పారు. తన తల్లి రైతు కూలీగా ఇతర పనులు చేస్తూ తనకు డబ్బులు పంపించేదని తెలిపారు. మొత్తంగా తన తల్లిదండ్రులను గర్వపడేలా చేశారు అనికేత్ కోక్రే. కష్టాలను అధిగమించి మొదటి ప్రయత్నంలోనే 26వ ర్యాంకు సాధించిన అనికేత్ జీవితం నేటి యువతకు ఎంతో స్ఫూర్తిదాయకం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.